ప్రేమ నా దేవుని వాళ్ళారా, ప్రభు మాటలు బట్టి మీరు ఆలకిస్తున్నారని నమ్ముచున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు ఆ ఫిలిప్పు పట్టణస్థులకి రాస్తూ పరిశుద్ధాత్మ ప్రేరేపణై ఆయన చెప్తున్న ప్రతి మాట ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పరిశుద్ధాత్ముడిని కలిగి ఉన్నారు మీరు. ఆ పరిశుద్ధాత్ముడు మీలో కార్యము చేస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి వరకు కూడా మీకు కాపుదల ఉంటాడైనా అని అక్కడున్న పట్టణస్థులందరికీ కూడా ఉత్తరం రాస్తూ ఎన్నో ఆత్మీయమైన మాటలు ఆయన చెబుతూ ఒక్క 2-3 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం ఈ సందర్భంగా. ఫిలిప్పీయులకు రాసిన మొదటి పత్రిక, ఫిలిప్పీయులు రాసిన పత్రిక, క్షమించండి, 1వ అధ్యాయము 3-6 వచనంలో చూసుకున్నట్లయితే, మొదట దినము నుండి ఇది వరకు సువార్త విషయములలో మీరు నాతో పాలినవారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియను నారంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూటుగా నమ్ముచున్నాను. గనుక మీ అందరి నిమిత్తము నేను చెయ్యు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడల్లను నా దేవునికి కృతజ్ఞతలు చెల్లించుచున్నాను. దేవుని ఔన్నత్యానికి అపొస్తలుల గారు చెప్తున్న మాట, మనం పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాము. పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు దినము వరకు మనల్ని కాచి కాపాడుతాడు. భూమి మీద ఈ శరీరము శిథిలమైపోయినను చేతి సహాయము లేక ఎవరిని ధరించుకున్నాం మనం? యేసుక్రీస్తు ప్రభువారిని ధరించుకున్నాం. దేని ద్వారా? పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ ద్వారా మనము ధరించుకుని పరిశుద్ధాత్ముడు తీసుకువెళ్ళి మన సంఘములోను మనల్ని అందులో సంఘంలో పెడతాం. ఆ సంఘము సార్వత్రిక సంఘమైన యేసుక్రీస్తు ప్రభువారిలో మనం ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మనలో ఉన్నారు, తండ్రి దేవుడు మనలో ఉన్నారు, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నారు. కాబట్టి ఈ ఆలోచనమైన మాటలు, ఆత్మీయమైన మాటలు మనం నేర్చుకోవాలి. మనం పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాం. పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుండి అని ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనకు కనపడుతుంది. కాబట్టి మన మాట తీరు, మన స్వభావం, మన చూపు ఎలా ఉన్నదో మనల్ని మనం పరీక్షించుకోవాలి.
ఏమన్నారు ఆయన? 3వ వచనము 1 ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3, 6 వచనాల్లో అయితే రెండో లైన్ చూస్తే, మీరు నాతో పాలినవారై ఉండుట చూచాడు ఆయన, పరీక్షించాడు ఆయన. ఆ ఫిలిప్పీల పట్టణస్థులందరినీ కూడా పరీక్షించారు. మీరు నా సంబంధమైన మనుషులు, నేను ఎలాగైతే నడుచుకుంటున్నానో మీరు కూడా ఆత్మను కలిగి నడుచుకుంటున్నారు. అలా నడుచుకోవాలి అందరూ. మనం అందరం కూడా అలా నడుచుకోవాలండి. అప్పుడే ప్రభు యొక్క గుణాలను ప్రచురపరచగలం. అలా నడుచుకోకపోతే నామకార్థమైన క్రైస్తత్వము క్రైస్తత్వమేమి కాదు. నువ్వు క్రీస్తుని ధరించుకున్నావా, క్రీస్తు యొక్క గుణాలు నీలో నుంచి ప్రచారం అవ్వాలి. ఆయన క్రియ నువ్వు చెయ్యాలి, ఆయన తత్వము నీలో చూపించాలి. అప్పుడే నువ్వు క్రీస్తుని, దేవుణ్ణి, పరిశుద్ధాత్మను ధరించుకున్నట్లు. అట్టి కృప దేవుడు మీకును అలాగే వింటున్న మీ అందరికీ కూడా ఆ మనోనేత్రములు వెలిగింపబడాలి, తెలుసుకోవాలి, జ్ఞానం యొక్క విలువను సంపాదించుకోవాలి. ఆ విలువలు మనకి మహాకాశ పట్టజాలని దేవుని యొద్దకు మనల్ని తీసుకువెళ్తాయి, మనం చనిపోయినా కానీ. ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. ఓకే అండి.